సుమంగళి పట్టు కావాలన్నా, రీకో పట్టు కావాలన్నా, ఏ పట్టు కావాలంటే ఆ పట్టు చూడండి అక్క, ఓన్లీ 330 రూపాయలు మాత్రమే. ఒక రేంజ్ లో ఉంటాయి రీకో పట్టు. చూడండి, క్వాలిటీ అయితే హెవీ హెవీ, పక్కా 6 మీటర్లు ఉంటుంది, మీటర్ బ్లౌజ్ ఉంటుంది అక్క చెల్లెమ్మలు. మన లక్ష్మీ శారీ సెంటర్ లో ఇలాగే ఉంటుంది. సునామీ సునామీ సృష్టిస్తాడు బ్రాండెడ్ నారాయణ. చూడండి, ఆడపడుచులు చిరునవ్వులతో ఉండాలా అక్క చెల్లెమ్మలు. అమ్ముకునే అక్క చెల్లెమ్మలకి ఇంకా బ్రాండెడ్ నారాయణ షాప్ అంటే ఒక మినీ సూరత్ లాంటిది అనమాట. సూరత్ లో కూడా ఈ రేట్లు, కానీ బ్రాండెడ్ నారాయణ తక్కువ రేట్లు ఇస్తాడు. క్వాలిటీ చూడండి, సూరత్ లో చీర గొలుసు అంటే 5 కాలు మీటర్స్, కానీ నా చీర గొలుసు పక్కా 6 మీటర్లు ఉంటుంది. మీకు క్వాలిటీ ఉంటుంది. నమ్మకమైన షాప్ ఏదంటే లక్ష్మీ శారీ సెంటర్. మీకు ఎవరే కానీ చెప్పిన ఆఫర్ ఒకటి ఇస్తున్నా కదా నేను రోజు. మీ దగ్గర స్టాక్ పోలేదనుకో, నాకు వెనక్కి తెచ్చిండక్క, అరటి పండు మీరు తినండి అక్క, తుప్పు నా చేతికి అక్క. మీరు ఎప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ తక్కువ కాబట్టి ఆడపిల్లలు అని చెప్పి చెప్తా ఉంటాను. మీకు వచ్చేసి ఒకే ఒక మాట చెప్తానక్క, 50,000 సరుకు తీసుకుపోతే దాంట్లో 5,000 సరుకు మిగిలిందా, అది డెడ్ చేసుకోవద్దండి. బ్రాండెడ్ నాది మళ్ళీ రిటర్న్ అయ్యండి. ఓన్లీ 20,000 సరుకు మిగిలిందా తీసుకురండి. 1 మంత్ టైం ఉంటుంది. 1 మంత్ లో లాభం తినండి, నష్టాన్ని మూట కట్టుకొని బ్రాండెడ్ నారాయణ షాప్కి రండి. వచ్చి మీరు మళ్ళా కొత్త స్టాక్ తీసుకెళ్ళండి. ఇంతకు మించి ఎవరు ఇస్తారు, ఎవరు ఆఫర్ చెప్తారు అక్క చెల్లెములు? బయట ఇది 550 ఉంటే నేను ఇస్తాను 330కి. మీకు రేట్లు రీజనబుల్ ఉంటుంది, పన్నా ఉంటుంది, క్వాలిటీలు ఉంటాయి, మీకు మళ్ళా ఎక్స్చేంజ్లు ఉంటాయి. స్టాక్ పోకపోతే దాన్ని తీసుకొని మళ్ళీ కొత్త స్టాక్ ఇస్తాడు. మీకు 10 రూపాయలు నష్టం ఏముందో నాకు చెప్పండి, ఓకేనాక? ఇటువంటి ఆఫర్స్, ఇటువంటి డిజైన్లు ఎవరు చెప్పరు. ఒక బ్రాండెడ్ ఇచ్చే ఆడపడుచులకు ఆఫర్ ఇది. ప్రతి అక్క చెల్లెమ్మ సాఫ్ట్వేర్ ఇంజనీర్ తర్వాత సంపాదించుకోవాలా. లక్ష్మీ శారీ సెంటర్కి వస్తే ఇంకా మంచిగా చెప్తే మీరు వచ్చేయండి.